ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని డెబ్బై నాలుగో శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే సాధకుడు కీర్తిని సంపాదిస్తాడు, ఇటువంటి ఫలితం ఉంటుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకరులు పార్వతీదేవి స్తన మండలంపై ధరించిన ముత్యాలహారాన్ని గూర్చి వర్ణించారు. ఆ ముత్యాలహారము అధర కాంతులతో చిత్రవర్ణము కలదై త్రిపురాంతకుడైన శివుని ప్రతాప కీర్తులకు చిహ్నంగా ఉందట. శ్లోకం గురించి అయితే మనము విందాం. వహత్యంబస్తంభే రమధనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధా ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబ ధర రుచిభిరంతఃశబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితు కీర్తిమివతే. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాం.
వహతి అంబ స్తంభేరమధనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధం ముక్తామణిభిః అమలాం హారలతికాం కుచాభోగః బింబాధరరుచిభిః అంతఃశబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురధమితు కీర్తిం ఇవతే. ఇక టీకా గురించి అయితే మనం విందాం. హే అంబా, ఓ తల్లి జగన్మాత, తే నీ యొక్క కుచాభోగ కుచ ప్లస్ ఆభోగ కుచముల పరిపూర్ణత స్తనమండలము, స్తంభేరము ధనుజ కుంభ ప్రకృతి స్తంభేరము ధనుజ గంగాసురుని యొక్క స్తంభేరము అంటే పొదలలో క్రీడించేదైన ఏనుగు, కుంభ కుంభస్థలమే, ప్రకృతిభి పుట్టుక స్థానముగా గల ముక్తామణిభి ముత్యాలచే సమారబ్ధం కూర్చబడినట్టి, అమలం దోషములు లేనట్టి నిర్మలమైన మణుల యందు ఉండే మలము త్రాసమనే దోషాలు లేనట్టి, హారలతికం తీగ వంటి ముత్యాల హారాన్ని బింబాధర రుచిభి బింబాధర దొండపండు వల ఎర్రని క్రింది పెదవి యొక్క రుచిభి కాంతులచే ఆ ఆంతశబలితాం మధ్య భాగంలో చిత్రవర్ణములుగా చేయబడిన అధరము యొక్క కాంతులతో శబలితమైన దానిని ప్రతాప వ్యామిశ్రాం పరాక్రముతో కూడిన కూడియున్న పరాక్రముతో కూడియున్న పురధమితు అంటే త్రిపుర మర్దనుడైన పరమేశ్వరుని యొక్క కీర్తి ప్లస్ ఇవ కీర్తిని వలె వహతి వహిస్తుంది ధరిస్తుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. ఓ జగన్మాత, గజాసురుని కుంభస్థలములో పుట్టిన కర్పూర కాంతి కలిగిన నిర్మలమైన ముక్తామణుల హారాన్ని నీవు నీ పరిపూర్ణత గల స్తన స్తన మండలముపై ధరించావు. నీవు ఆ విధంగా ముత్యాలహారాన్ని ధరించగా నీ దొండపండు వంటి అధరము యొక్క ఎర్రని కాంతులతో ఆ ముత్యాలహారము మధ్య భాగంలో చిత్తవర్ణము గలది త్రిపుర మర్దనుడైన పరమశివుని ప్రతాపంతో కలిసిన కీర్తిని ధరించినట్లు ప్రకాశిస్తుందని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఇక శ్లోకంలో ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. వహత్యంబ స్తంభేరమ ధనుజ కుంభ ప్రకృతిభి. స్తంభేరము అంటే ఏనుగు, అంటే పొదల్లో క్రీడించేది అని అర్థం. స్తంభేరమ ధనుజుడు అంటే గజాసురుడు. గజాసురుని శివుడు చంపాడు. గజాసురుని కుంభస్థలాన్ని శివుడు పగలగొట్టాడు. ఏనుగు కుంభస్థలాల్లో ముత్యాలు పుడతాయని ప్రసిద్ధి. అమ్మ ధరించిన ముత్యాల హారంలోని ముత్యాలు గజాసురుని కుంభస్థలంలో పుట్టినవట. అంటే శివుడు గజాసురుని చంపగా అతని శిరస్సుపై గల కుంభస్థలంలోని ముత్యాలను పార్వతీమాత భర్త యొక్క విజయ సూచకంగా హారంగా గురుచుకొని తాను ధరించిందన్నమాట. అమ్మకు భర్త సాధించిన విజయాలపై మక్కువ, అందుకే ఆ ముత్యాలను ఆమె ధరించింది. అది పతివ్రత లక్షణము. తర్వాత రెండో లైన్ గురించి అయితే విందాం. సమారబ్ధం ముక్తామణిభి రమలాం హారలతికాం. ఆ హారలతిక గజాసుని తలపై గల కుంభస్థలంలో పుట్టిన ముత్యాలతో సమారబ్ధమైనది. అంటే అది ముత్యాలతో గురిచిన హారం. ఆ హారంలోని ముక్తామణులు అంటే ముత్యాలు అమలమైనవట, అంటే నిర్మలమైనవి, అంటే దోషము లేనివి. అవి సహజంగా ముత్యాలలో ఉండే మలము త్రాసము అనే దోషాలు లేని మణులని భావం. అమలాం అంటే తెల్లనివి అని భావం కాదు. ఎందుకంటే గజ కుంభాలలో పుట్టే ముత్యాలు తెల్లగా ఉండవట. గజ కుంభే కూర్పారాభ అని ప్రసిద్ధి. ఏనుగు కుంభస్థలంలో పుట్టే ముత్యాలు కర్పూర కాంతి కలిగి ఉంటాయని ప్రసిద్ధి. అమ్మ నిర్మలమైన ముత్యాల హారాన్ని తన స్తన మండలములో ధరించింది. ఇక మూడో లైన్ గురించి అయితే మనం విందాం. కుచాభోగో బింబాధర రుచిభి రంతశబలితాం. ఆభోగ పరిపూర్ణత అని నిఘంటువులు చెప్తూ ఉన్నాయి. కుచాభోగం అంటే స్తనములు విస్తారం, అంటే విశాలమైన అమ్మ స్తన మండలము అని భావము. అమ్మ ధరించిన ముత్యాలహారంలోని కర్పూర కాంతి గల ముత్యాలు అంబ బింబాధర కాంతులతో లోపల చిత్రవర్ణం కలవైనవట. అమ్మ అధరం అంటే కింది పెదవి బింబం వలె అంటే దొండపండులా ఎర్రగా ఉంది. ఆ కర్పూర వర్ణపు ముత్యాలపై అమ్మ క్రింది పెదవిలోని ఎర్రని కాంతులు పడ్డాయి. దానితో హారంలోని ముత్యాల కర్పూర కాంతులు ఎరుపు కాంతులతో కలిసి చిత్రవర్ణములు కలి కలవయ్యాయి. సహజంగా ముత్యాల కాంతులు కర్పూర కాంతి కలిగి ఉంటాయి. దానిపై ఎర్రని అధర కాంతులు పడ్డాయి. అందుకే అవి కర్పూరపు తెలుపు ఎరుపు రంగు కాంతులతో శబిలతమయ్యాయి.
సబలితము అంటే విచిత్ర వర్ణము కలవయ్యాయి అని చెప్తూ ఉన్నారు. ఇక నాలుగో లైన్ గురించి అయితే విందాం. ప్రతాపవ్యామిశ్రాం పురధమయితు కీర్తిమివతే. పురధమయితు అంటే త్రిపురములను మర్దించిన శివుని యొక్క అని అర్థం. ఇప్పుడు ముత్యాల కాంతులు తెలుపు ఎరుపు రంగులతో కలిసి ఉన్నాయి. అది ఈశ్వరుని ప్రతాపము కీర్తి తెలిసినట్లు ఉన్నదట. ప్రతాపం ఎరుపు రంగు కలదని, కీర్తి తెలుపు రంగు కలదని ప్రసిద్ధం. ముత్యాల్లోని ఎరుపు రంగు ఈశ్వరుని ప్రతాప గుణంలాగా తెలుపు రంగు ఈశ్వరుని కీర్తి వలనే ఉన్నాయి. అందుకే త్రిపుర మర్దనుడైన త్రిపు శివుని కీర్తి ప్రతాపములను అమ్మ తన స్తన మండలములపై గల ముత్యాలహారంలో ధరించిందా అన్నట్లు భాసిస్తుందని శంకర్లు తెలిపారు. అమ్మకు తన భర్త శివుని విజయం పైన, ఆయన కీర్తి పరాక్రమాలపైన అభిలాష. ఆమె మహాపతివ్రత. అందుకే ఆమె శివుని ప్రతాప కీర్తనను తన స్తన మండలంపై ముత్యాలహార దానం అనే పేరుతో ధరిస్తోంది. ముత్యాల పుట్టుక ఎలా వచ్చింది అనేది విన్నాం. ముత్యములు ఆరు స్థలములో పుడతాయని సర్వజ్ఞ సోమేశ్వరుడు చెప్పాడు. గజకుంభేషు వంశేషు ఫణాసు జలదేషు చ సుక్తికాయ మిక్షుదండే షోఢ ముక్తిక సంభవ. దీని అర్థం ఏంటంటే ఏనుగుల కుంభస్థలాలలోను, వెదురు బొంగుల్లోను, పాముల పగడల ఎందును, మేఘములందును, ముత్యపు చెప్పలందును, చెరుకు గడలందును ఆరు రకాల ముత్యములు పుడతాయి. ఒక్కొక్క చోట పుట్టే ముత్యాలు ఒక్కొక్క రంగును కలిగి ఉంటాయట. గజకుంభే కర్పూరాభ అంటే ఏనుగు కుంభస్థలాల్లో పుట్టే ముత్యాలు కర్పూర కాంతి అనేక రంగులు కలవై ఉంటాయి. వంశే రక్త సితాహ స్మృతాహ వెదురులో పుట్టే ముత్యాలు తెలుపు కలిసిన ఎరుపు రంగు కలవి. ఫణాసు వాసుకేరేవ నీలవర్ణాహ ప్రకీర్తితాహ వాసుకి పడగ ఎందు పుట్టిన ముత్యాలు నీలపు రంగు కలవి. జ్యోతిర్వర్ణాస్తు జలదౌ మేఘంలో పుట్టే ముత్యాలు జ్యోతిర్వర్ణములు అంటే మెరుపు రంగు కలవి. సుక్తికాయా సితాస్మృతాహ ముత్యపు చిప్పల్లో పుట్టే ముత్యాలు తెల్లనివి. ఇక్షుదండే పీతవర్ణాహ చెరుకు గడలో పుట్టే ముత్యాలు పసుపు రంగు కలవి. కాబట్టి ఇక్కడ గజకుంభ జనిత ముత్యాలు కర్పూర కాంతి కలవని గ్రహించాలి. కర్పూర కాంతి గల ముత్యాలు అనేక రంగుల్లో ఉంటాయి. వీటిపై పెదవి యొక్క ఎర్రని రంగు పడింది. అందుకే అవి సబలితమై చిత్రవర్ణము కలదయ్యిందని గ్రహించాలి. తర్వాత ఈ శ్లోకం నలభై ఐదు రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది సార్లు అయితే జపించాలి. తర్వాత నైవేద్యం అమ్మవారికి పాల పరమాన్నము తేనె అమ్మవారికి నివేదించాలి. ఫలితము సాధకుడు కీర్తిని సంపాదించుట అనేది విన్నాం కదా.
తర్వాత మనము డెబ్బై ఐదవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.